హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించారండి. PM కిసాన్పై ఒక శుభవార్త అయితే వచ్చింది. నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాలలో PM కిసాన్ పథకం నగదును ఎనిమిది వేల రూపాయలకు పెంచారు. కేంద్ర ప్రభుత్వం నుండి అందించబోయే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హత ఉన్న రైతన్నల ఖాతాలో ఏడాదికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయల జమ డబ్బులైతే జమ చేస్తూ వచ్చారు. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదవ విడత నిధులకు తేదీ ఖరారు చేశారండి. ఇప్పుడు ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే రైతన్నలకు గుడ్ న్యూస్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ బడ్జెట్లోనే PM కిసాన్ పథకం కింద అందించే నగదును ఏదైతే ఆరు వేల రూపాయలు ఉందో ఆ ఆరు వేల రూపాయలను ఎనిమిది వేల రూపాయలకైతే పెంచారండి. కేంద్ర ప్రభుత్వం నిన్న పార్లమెంట్లో బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇటీవల కూటమి పార్టీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. ఈ బడ్జెట్ సమావేశాలకు ముందే నిర్మలా సీతారామన్ పలు రంగాల అధికారులతో సమావేశమయ్యారు. రైతు సంఘాలు కూడా ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. రైతు సంఘాల నాయకులు కూడా ఆయా సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని PM కిసాన్ నిధులు పెంచాలని డిమాండ్ అయితే చేశారు. రైతుల పంట సాయం అందించేందుకు రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ అయితే ప్రవేశపెట్టిందండి. దీని ద్వారా ఏడాదికి మూడు దఫాలుగా మొత్తం ఆరు వేల రూపాయలైతే రైతుల అకౌంట్లోకే నేరుగా జమ చేస్తూ వచ్చారు. దీన్నే రైతు సంఘాలు ఎనిమిది వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఈ ప్రకటన చేశాయని చేశారండి. రైతులకి ఇదొక మంచి శుభవార్త అయితే చెప్పవచ్చు. ఈ PM కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతలుగా డబ్బులైతే జమ చేసింది. ఇప్పుడు ఈ పద్దెనిమిదవ విడతకు సంబంధించి డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు అని డేట్ కూడా ఫిక్స్ చేశారండి. ఈ PM కిసాన్ పద్దెనిమిదవ ఇన్స్టాల్మెంటు సెప్టెంబర్లో రైతన్నల ఖాతాలో డబ్బులైతే జమ జమ అవుతాయని చెప్పారండి. సో ఇది ఫ్రెండ్స్ PM కిసాన్ పథకానికి సంబంధించిన వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.